నేను నలభై ఏడేళ్ళు వేయబట్టి యాభై రూపాయల కాడికెళ్ళి వేసుకుంటూ వస్తున్నా. ఇన్నేళ్ళ సంధి చేస్తుంటే కుక్కల గుంజుడు, నక్కల గుంజుడు, ఏరిగింది మనుషులు ఏరిగింది, కుక్కలు ఏరిగింది తీసేయుడు, పందికొక్కులు తీసేయుడు, అన్నీ తీసేసినా మాకు సబ్బులు లేవు, నూనెలు లేవు, జీతాలు లేవు. మూడు నెలలకు ఒక్కనాడు కూడా ఇస్తలేరు. మాకు అన్ని సౌకర్యం చూడాలి. ఈఎస్ఐ, పిఎఫ్, పర్మనెంట్ మాకు అన్నీ వేయాలి. బట్టలు లేవు, మాస్కులు లేవు, చేతులకు బౌజులు లేవు, అన్నీ లేవు సారు. మీకు నమస్కారము. మాకు అన్నీ చెయ్యాలి. సబ్బులు నూనెలు కూడా రెండు సంవత్సరాలు, కాళ్ళకు చెప్పులు కూడా లేవు రెండేళ్ళ సంధి. మేము ఇన్ని చేసినా కానీ, ఇంత చేసినా కానీ మమ్మల్ని ఎవ్వరు మీరు అయ్యో అంటలేరు సారు. మరి మేము చేసేం లాభం, చెయ్యకేం లాభం సారు? పని అయితే మమ్మల్ని ఏడు గంటలకు ఆరు గంటలకు ఎక్కి పదకొండు గంటల దాకా చేసి మళ్ళా పన్నెండింటికి మళ్ళీ ఎక్కి ఐదు ఆరు అయిన దాకా చేపిస్తుండ్రు సారు. ఆ మమ్మల్ని ఒక్క నిమిషం కూడా ఉలా ఉంచుతలేరు. ఈ తీరుగా చేపించినా కానీ మాకు జీతాలు లేవు సారు. మరి ఎట్లా చేస్తారు మమ్మల్ని?